చలో వచ్చేసా మీ దగ్గరికి. పచ్చి రొయ్యలు శనగపప్పు వేసి వండితే ఎంత మజా వస్తుందో చూద్దామండి. ఇంగ్రీడియంట్స్ కూడా వెరీ సింపుల్ అండి. మనం అన్నిట్లో వేసే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం, పచ్చి కొబ్బరి, లవంగ, చెక్క, యాలుక, పచ్చిశనగపప్పు, ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు. So straight into recipe. So first oil తీసుకుంటున్నానండి, ఒక ఫోర్ ఫైవ్ టీ స్పూన్స్. ఇవి రొయ్యలు వచ్చి ఒక ఏడు వందల యాభై, ముప్పావు కిలో అండి. పావు కిలో రొయ్యలు నేనేమో తీసుకెళ్ళి అందులో వేసాను. పలావ్ చేశాను, రొయ్యలు పలావ్ చూడండి చాలా బాగుంది. రొయ్యలు, చికెన్, కీమా వేసి దాంట్లో వేసాను. మిగతా ముప్పావు కిలో ఇది చేస్తున్నా. మనకి రొయ్యలు ఏంటంటేనండి, రెండు కిలోలు తీసుకుంటే కిలో పప్పు వస్తుంది, రొయ్య పప్పు. కిలో తీసుకుంటే అర కిలోనే వస్తుంది. మహా అయితే ఇంకొక యాభై గ్రాములు ఎక్కువ. ఆయిల్ కాగిపోయింది. ఇదిగోండి, కొంచెం మీడియం సైజ్ కంటే కొంచెం పెద్ద ఆనియన్స్ రెండు ఆనియన్స్ మంచిగా ఫ్రై చేస్తున్నా. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలండి, డీప్ ఫ్రై అవ్వక్కర్లేదు. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటే కరివేపాకు వేస్తున్నా ఒక రెండు మూడు రెబ్బలు. ఈ కర్రీ గురించి అండి ఎంత చెప్పినా తక్కువేనండి, అంత టేస్టీగా ఉంటుంది. రొయ్యలు ఫ్రై కన్నా కూడా, రొయ్యలు ఇగురు కన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. దీనిలో నేను ఎలాంటి మనకి దొరకనివి కానీ ఇంకోటి ఇంకోటి ఏదీ వేయలేదు, కొనుక్కొచ్చినవి అసలే వేయలేదు, అన్నీ కూడా ఇంట్లో మన కళ్ళ ముందు చూపించేవే. దీనిలో ఒక ఇంపార్టెంట్ మీకు చూపించాల్సింది ఏంటంటే మసాలా. ఒక మూడు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూను గసగసాలు. ఇవి రెండు నీళ్ళలో నానబెట్టాను. మెత్తగా అయితే గ్రైండింగ్ మంచిగా వస్తుంది అనమాట. అందుకని నేను జస్ట్ ఈ వంట అనుకోగానే ముందు ఇవి నానబెట్టేసుకోవటం అలవాటు నాకు. పచ్చిశనగపప్పు కూడా నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నాను గుప్పెడు, ఫిఫ్టీ గ్రామ్స్ కూడా లేవండి, థర్టీ గ్రామ్స్ పచ్చిశనగపప్పు నీళ్ళలో నానబెట్టాను ఇది. అండ్ then ఇంకా ఏంటి, పచ్చి కొబ్బరి. ఇవి కాక ఇదిగోండి ఒక నాలుగు యాలుక్కాయలు, ఒక ఏడెనిమిది ఎనిమిది తొమ్మిది లవంగాలు, కొంచెం చెక్క, ఒక రెండు ఇంచుల చెక్క ముక్క. ఇంతవరకు మనం మెత్తగా పేస్ట్ చేసుకొని రావాలి. నీళ్ళు యూజ్ చేయొచ్చు, ఆ నీళ్ళు వాడచ్చు. సో ఈ పేస్ట్ కోసం ఎదురు చూద్దాం. పచ్చి కొబ్బరి బాగానే కొంచెం ఇంత ఇంత ముక్క తీసుకున్నానండి, నాలుగించుల ముక్క, చేతిలో పట్టేంత ముక్క తీసుకున్నా. మిగతా అన్నీ మీకు లెక్క చెప్పాను కదా. సో ఆనియన్ ఒక త్రీ మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద, ఆల్మోస్ట్ హై ఫ్లేమ్ మీద ఇట్లా వేగితే చాలు, ఇంతకంటే వేయించకండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఒకటి one and half teaspoon అనుకోండి, ఎందుకంటే ఒకటేమో నిండుగా వేసాను, ఒకటి వెల్తిగా వేసాను నేను. ఏడు వందల యాభై ముప్పావు కిలో రొయ్యలకి, మంచి రొయ్యలు చాలు. కొంచెం ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఫ్రై చేసి చాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు కారం వన్ అండ్ హాఫ్ ఇప్పుడు వేసుకున్నా నేను ఆయిల్లో ఫ్రై అవ్వటానికి. మిగతాది ఎప్పుడు వేస్తానో చెప్ప, చూస్తూనే ఉండండి. కారం వేసి అది మాడు వాసన రాకముందే రొయ్యలు వేసేస్తున్నా.
మంచి కలపండి అన్నీ. వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో కొడుకుని చూసి ముద్ద చేస్తున్నాం ముద్ద నాకు ఇప్పుడు అదే ఫీలింగ్ వచ్చింది మీరు చూస్తుంటే. ఈ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, దీంతో రొయ్యలోని నీళ్ళు వదిలిపెడితే బాగుంటుంది. రొయ్యలు వండటం ఒక డిఫరెంట్ ఆర్ట్ అండి, మన చికెన్ మటన్ వండినట్టు కాదు ప్రాన్. సో నేను హై ఫ్లేమ్ మీదనే ఉంచాను, మూత పెట్టేస్తున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్ రానివ్వండి, వాటర్ రానివ్వండి. మీకు కనీసం ఎనిమిది నుంచి పది నిమిషాలు పడుతుందండి వాటర్ రావటం. నేను మధ్యలో చూపిస్తాను వాటర్ రావటం, ఉడకటము, అవి ఇంకిపోవటం, అదంతా I show you within ten minutes. Water చూసారు ఎట్లా ఊరుతుందో, జస్ట్ ఫోర్ ఫైవ్ మినిట్స్ అయిందండి అంతే. దీనిలో వాటర్ ఆల్రెడీ ఫుల్ మనం వార్చేసాం కాబట్టి ఈ మాత్రం, లేకపోతే నిండిపోతుంది, అన్ని వాటర్ వస్తాయి. నేను ఈ టైంలో ఇదిగోండి నానబెట్టుకున్న శనగపప్పు అండి, థర్టీ టు ఫార్టీ గ్రామ్స్ ఇది వేసేస్తున్నాను. ఎంత పడుతుందా అని చూస్తున్నా, ఎందుకంటే మొత్తం శనగపప్పు ఉన్న బాగోదండి. ఇదిగోండి నాకు ఈ ఐదు గ్రాములు ఎక్కువైంది, నష్టం ఏం లేదు. దీనిలో ఉన్న వాటర్ వేసేస్తున్నా, శనగపప్పులో ఉన్నది ఈ పప్పు తీసేసిన చాలు. ఇది మన బీరకాయ శనగపప్పు, క్యాబేజీ శనగపప్పు, కాలీఫ్లవర్ శనగపప్పు, వంకాయ శనగపప్పు, ఇన్ని కర్రీస్ చేస్తాం కదా, అట్లాగా వెజ్లోనే తిన్నాము. ఇప్పుడు నాన్ వెజ్లో రొయ్యల శనగపప్పు నెక్స్ట్ లెవెల్. సో మళ్ళీ మూత పెట్టేస్తున్నాను నేను. మనకు నాలుగు నిమిషాలే కదా అయ్యింది, పది నిమిషాలు కదా మనం అనుకుంది, ఇంకొక ఆరు నిమిషాలు. That's all అండి. ఇట్లా వాటర్ అయిపోవాలి. ఇదిగోండి మొత్తం బాగా వచ్చింది. ఇప్పుడు దాదాపు పది పన్నెండు నిమిషాలండి, రొయ్యలు సగం ఉడికినాయి. జనరల్గా పచ్చి కొబ్బరి ధనియాలు మనం ఇట్లాగా మనం నానబెట్టేసేసింది ఒక పది నిమిషాలు ముందేస్తే చాలు అంటారు. నేను పన్నెండు నిమిషాలు ముందేస్తున్నా. ఇట్లా వేయండి, చాలా బాగుంటుంది. కొంచెం పెంచుతున్నాను. ఇదిగోండి మసాలా మొత్తం వేసేసి దీనిలోకి సరిపడని రుబ్బాం కాబట్టి వేసి ముందే నీళ్ళు పోయకుండా కొంచెం మసాలాను ఉడకనిద్దాం ఉత్త పెంక మీద. మామూలుగా ఏం చికెన్లో అక్కడ వేసినప్పుడు ఏం చేస్తామంటే మసాలాని ఇట్లా ఉడకనియకపోతే ఏమవుతుందంటే అప్పుడప్పుడు పచ్చివాసన వస్తుందండి. ఇట్లా చేయటం స్టార్ట్ చేసిన తర్వాత ఆ పచ్చివాసన పోయింది. నేను ఉత్త మసాలాతో ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిస్తాను. తర్వాత ఈలోపు ఈ నీళ్ళు హీట్ చేసుకోవచ్చు. టూ త్రీ మినిట్స్ అయిందండి. స్మెల్ లైట్గా తగ్గినాక హాట్ వాటర్ వేస్తున్నా, కూల్ వాటర్ వద్దు, కెమికల్ రియాక్షన్ జరగనీయకండి, కూల్కి హాట్కి మధ్య యుద్ధం పెట్టకండి. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో వాటర్ పోసా నేను. దగ్గర దగ్గర one fifty to two hundred M L ఉంటుంది. ఇంక ఇప్పుడు ఇంకొక ఏడెనిమిది నిమిషాలు ఆ గ్రేవీ దగ్గర అయ్యేంత వరకు ఉడికిస్తాను. ఈ లోపు ఏం చేస్తాను, కారం వేస్తా. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసినాము.
ఇంకొక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నా. కారం వేస్తే బాగుంటుందండి కర్రీస్లో. పైగా మన Sailaws Kitchen కారం అదేంటంటే మంచి కలర్ ఉంటుంది, గ్రేవీ తయారవుతుంది, అంత సుర్రుమనే కారం ఉండదు. కావాలనుకునే వాళ్ళకి ఇంకొక స్పూన్ వేసుకుంటే సుర్రు అంటుంది. రెండింటిది ఉందన్నమాట. మొన్న విస్మయ్ తేజ గారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఎప్పుడు కాల్ చేసినా ఏం మాట్లాడినా మన కారం ముచ్చట తీసుకురాకుండా పక్కకి వెళ్ళరు ఆయన. నేను చెప్పాను, నేను వీడియోలో చెప్తానంటే చెప్పండి శైలజ గారు, నిర్మోహమాటంగా నేను చెప్తున్నాను కదా చెప్పండి, ఏం కాదు. చాలా బాగుందండి. నేను తర్వాత ముందు మీ కారం తిన్న తర్వాత వేరే కారం నేను తినలేకపోతున్నాను. ఇంట్లో వాళ్ళకి కానీ నాకు కానీ అందరికీ బాగా సెట్ అయింది. అటు పచ్చళ్ళకి బాగుంది, ఇటు కర్రీస్కి బాగుంది, అన్నీ బాగుంది. అసలు నేను చేసే రెసిపీస్ అన్నిట్లో వాడేది మీ కారమే అని చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. చాలు, ఒక లెజెండ్గా ప్రూవ్ చేసుకున్న షెఫ్ దగ్గర నుంచి మన కారం గురించిన అంత డీటెయిల్స్ కనీసం పది నిమిషాలు మాట్లాడారు ఆయన ఓన్లీ కారం గురించి. అలా మాట్లాడటం ఇది ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు మాట్లాడుకున్నాం కారం పచ్చళ్ళు. పచ్చళ్ళల్లో కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే చెప్తారు ఆయన, ఈ పచ్చళ్ళు ఇది ఇది ఇట్లా అనిపించిందండి నాకు, మీరేమంటారు ఇట్లా అనుకుని డిస్కషన్ ఉంటుంది మా ఇద్దరిది. మంచి వ్యక్తి, మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఆహాహాహా, మొత్తం నాకే, వాసన కూడా బయటికి పోవద్దు. కట్టే చాలా బాగుంది. ఆయిల్ చూసారా ఎట్లాగా బయటకు వచ్చిందో, ఆ స్మెల్, ఉడికిన స్మెల్ మనకి పిలవాల. కొత్తిమీర వేసేస్తున్నాను. చాలండి గ్రేవీ నాకు, కట్టేస్తున్నా. ఉడికిపోయింది మంచిగా. ఇదిగోండి శనగపప్పు ఉడికినట్టు ఇట్లా విడిపోవాలి, ఇట్లా విచ్చుకున్నట్టు అవుతుంది, అట్లా అవ్వాలి మంచిగా. రొయ్య ఉడికిపోయింది, తెలిసిపోతూనే ఉంది. ఏం తెలుస్తుంది శైలజ గారు, కొంచెం అన్నం వేసుకుంటే తెలుస్తుంది. మీరు అనకపోయినా నాకు నేనే అనేసుకుని నేనే తినేస్తా. ఉప్పు చూస్తాను కొంచెం కొంచెం తీయ తీయగా. ప్రాన్లో ఉన్న స్పెషాలిటీ అదేనండి, దీనిలో ఉండే కొంచెం ఒక రకమైన తీపి టేస్టింగ్ వేరే ఏ నీటిలో పెరిగే వాటికి జలచరాలకి లేదు. అమ్మయ్య, కొంచెం ఉప్పు పడుతుంది, వేసేసా. ఆహాహాహా, కొన్నిటికి ఎక్కడో బీభత్సంగా రాసి ఉండాల్సిన అవసరం లేదండి. ఇట్లాంటి టేస్ట్లు తినడానికి మార్కెట్కి వెళ్ళి ఒక అరకిలో రొయ్యలు తెచ్చుకుంటే చాలు, తృప్తిగా తినొచ్చు. గ్రేవీ ఇట్లా ఉండాలండి, అప్పుడు అన్నం కలుస్తుంటే చాలా బాగుంటుంది. నాకు ఒత్తుగా కలపటం అలవాటు కర్రీ, పల్చగా కలిపే వాళ్ళని చూస్తే కోపం కూడా వస్తుంటుంది, అసలు టేస్ట్ తెలియదు పాడు తెలియదు అని. బహుశా వాళ్ళు నన్ను అనుకుంటారేమో ఆ మాట, ఏంది అది అట్లా కలుపుతుంది అని. సరిపోయిందండి అసలు, కరెక్ట్గా సరిపోయినాయి ఉప్పు కారం మసాలా. నేను అన్న ఆ టేస్ట్ చెప్ పచ్చివాసన అన్న లేదు, అస్సలే లేదు.
తింటుంటే తినాలనిపిస్తుంది. ఇమ్మీడియట్గా చేయండి, ఎంతలో చేస్తారు మీరు తలుచుకుంటే. ఇంకా నేను మంచిగా కూర్చొని తింటానండి, ఎందుకంటే చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు వెంటనే చేయండి. చేశాక దయచేసి ఒక చిన్న సహాయం చేయండి నాకు, వచ్చి ఒక లైక్ పెట్టి కామెంట్ చేయండి, ఎలా ఉందో, మీరు ఎలా ఫీల్ అయ్యారో చెప్పండి చాలు. అంతకుమించి నాకేం అవసరం లేదు. ఉండనా మరి, మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. బాయ్.